భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండల పరిధిలోని బొజ్జాయిగూడెం వద్ద నలభై ఐదు కేజీల నిషేధిత గంజాయిని ఇల్లందు పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు ఇల్లందు DSP:చంద్రబాను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Yellandu police station sub inspector Srinivas Reddy తన సిబ్బందితో కలిసి బొజ్జాయిగూడెం పంచాయతీ ఆఫీస్ దగ్గర నమ్మదగిన సమాచారంపై వాహనాలు తనిఖీ చేశారని, కొత్తగూడెం వైపు నుంచి ఇల్లందు వైపు కారు వెళ్తుండగా ఆపి తనిఖీ చేయగా నిషేధిత గంజాయి దొరికిందని, వెంటనే ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని, ఈ గంజాయి ఒడిశా నుంచి మహారాష్ట్రకు భద్రాచలం ఇల్లందు మీదుగా తరలిస్తున్నట్లు తెలియజేశారు. దీని విలువ సుమారు ఇరవై రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందలు ఉంటుందన్నారు. కారుతో పాటు మూడు సెల్ ఫోన్లు, ముగ్గురు నిందితులను స్వాధీనపర్చుకుని సీఐ తాటిపాముల సురేష్ కు అప్పగించినట్లు తెలిపారు. కేసు నమోదు చేసి ముగ్గురు ముద్దాయిలను రిమాండ్ కు తరలిస్తున్నామని అన్నారు. ఈ ముద్దాయిలు మహబూబాబాద్ జిల్లాకు చెందిన తేజావత్ శంకర్, తేజావత్ జంకు, ఆంగొత్తు సంతుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు సీఐ తాటిపాముల సురేష్, ఎస్ఐ శ్రీనివాసరెడ్డి మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రెడీ.
ఈరోజు అనగా నాలుగు ఎనిమిది ఇరవై ఇరవై ఐదు మూడు గంటల యాభై నిమిషాల ప్రాంతంలో నమ్మదగ్గ సమాచారంతో ఎస్ఐ శ్రీనివాసరెడ్డి మరియు వాళ్ళ సిబ్బందితోటి బొజ్జాయిగూడెం గ్రామ పంచాయతీ ఆఫీస్ దగ్గరలో వెహికల్ చెక్ చేస్తుండగా ఎక్స్యువి బండిలో ఆపేసి X U three hundred X U V three hundred బండిని ఆపగా దాంట్లో ఒక ముగ్గురు మనుషులు ఉన్నారు. దాంట్లో ఒక లేడీ, ఇద్దరు మగోళ్ళు. వాళ్ళని పక్కకు పిలిచి చెక్ చేయగా దాంట్లో అనుమా బ్యాగులో అనుమానంగా కనబడగానే ఎమ్మటే ఒక ఇద్దరు పంచుల సమక్షంలో వాళ్ళని చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర గాంజా దాదాపు నలభై నలభై ఐదు కిలోల రెండు వందల యాభై గ్రాములు, దీని విలువ వచ్చేసి ఇరవై రెండు లక్షల అరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అప్రాక్సిమేట్లీ, మరియు మూడు మొబైల్ ఫోను, ఒక కారు ఈ సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు వీళ్ళని అక్కడి నుంచి పట్టుకొచ్చి రిమాండ్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.